చంద్రబాబును విమర్శించడానికి తెలుగు తమ్ముళ్ళు వెనుకాడటం లేదు. అంటే చంద్రబాబును విమర్శించడానికి సైతం తెలుగు తమ్ముళ్ళు వెనుకాడటం లేదనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వమే ప్రజల్లో కార్యకర్తలు నైశార్యం నెలకొందన్న ఇటీవల కాలం సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వంలోని కూటమి ప్రభుత్వంపై ప్రజల్లోని కార్యకర్తల్లో నైశార్యం నెలకొన్నట్లుగా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. జగన్ రెడ్డి పాలన అనేక ఇబ్బందులు పడ్డ కార్యకర్తలు ప్రభుత్వంపై ఆశలు ఆకాంక్షలు అధికంగా ఉన్నందున ప్రభుత్వం ఏ చిన్న పొరపాటు జరిగినా సోషల్ మీడియా వేదికగా ప్రతిస్పందన తీవ్రంగా ఉంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబును విమర్శించడానికి సైతం తెలుగు తమ్ములు వెనుకాడట్లేదు. దీనికి తోడు కొన్ని ప్రధాన సంక్షేమ కార్యక్రమాలు ఇంకా అమలు కాకపోవడంతో ప్రజల్లో నిజంగానే వ్యతిరేకత ఏర్పడింది అన్న అనుమానం కూడా రాజకీయ పరిశీలకుల్లో ఏర్పడింది. ఇదంతా చూసి ప్రజలు నిజంగానే వ్యతిరేకత మొదలైందని, నాలుగేళ్ల తర్వాత మళ్ళీ అధికారం తమదేనని జగన్ రెడ్డి ఆశలు పెంచుకుంటున్నారు. అయితే ఈ ప్రచారం వాస్తవం లేదని కడప మహానాడు రుజువు చేసింది. ఆ కడప మహానాడు గురించి కొంత విస్తృతంగా చూద్దాం. అంటే ఇప్పుడు మన చంద్రబాబు చంద్రబాబుపై కొంతవరకు అసమ్మతి వచ్చిందని ప్రజ జగన్ అనుకుంటున్నారని అనుకున్నారు. కానీ మహానాడు జనాభా రావడంతో కొంతవరకు పర్లేదులే అనుకున్నట్టు వస్తుందన్నమాట. రాజకీయ పార్టీలు సమావేశాలు జరుపుకోవడం కొత్త కాదు. అయితే తెలుగుదేశం పార్టీ నిర్వహించుకున్న మహానాడుకు ప్రత్యేకత ఉంది. అది ఒక పార్టీ కార్యక్రమం మాత్రమే కాదు, అదొక ఉద్వేగభరిత సన్నివేశం. తెలుగు ప్రజలతో విడదీయరాని బంధం కూడా మహానాడుకు ఉంది. వేలాది మంది పార్టీ ప్రతినిధులతో క్రమం తప్పకుండా మహానాడును పండుగలా జరుపుకోవడం తెలుగుదేశం పార్టీ ప్రత్యేకత. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఎన్టీఆర్ మహానాడు నిర్వహణను ప్రారంభించారు. నాటి నుంచి నేటి వరకు అధికారంలో ఉన్నా లేకపోయినా మహానాడు క్రమశిక్షణ నిర్వహించడం తెలుగుదేశం పార్టీ ప్రత్యేకత. పార్టీ అధ్యక్షుడిగా ఎన్టీఆర్ ఉన్నప్పుడు గండిపేటలోని పార్టీ కార్యాలయం వద్ద మహానాడు నిర్వహించిన పండుగ వాతావరణం అప్పుడు జరిగిందనమాట. పెళ్ళిళ్ళు పేరంటాలు హాజరైనట్టుగా పార్టీ ప్రతినిధులు ముస్తాబై ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో విజయవాడ, విశాఖలో నిర్వహించిన మహానాడుకు జాతీయ నాయకులు సైతం హాజరయ్యారు. నాటి కాంగ్రెస్ వ్యతిరేక శక్తులకు మహానాడు వేదికగా ఉండేది. మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమం పార్టీ ప్రతినిధులకు ఒక అనుభూతిగా మిగిల్చేది. పార్టీ అధ్యక్షుడిగా ఎన్టీఆర్ ఉన్నప్పుడు ప్రస్తుత పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఆయన కుడి భుజంగా వ్యవహరిస్తూ మహానాడు నిర్వహణలో కీలక పాత్ర పోషించేవారు. తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు మూడో తరం ప్రవేశించింది. కడపలో నిర్వహించిన మహానాడు బాధ్యత మూడో తరానికి చెందిన లోకేష్ చేపట్టారు. ఒక్క అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా Kadapa Mahanadu ground grand success అయింది. ముగింపు రోజు నిర్వహించిన బహిరంగ సభలోని జనం భారీగా హాజరు కావడం ఈ విషయం విశేషం. ఇప్పుడు సాధారణ ఎన్నికలకు ఏడాది ముందు ఒంగోలు నిర్వహించిన మహానాడు పార్టీ శ్రేణులను ఆత్మస్థైర్యాన్ని నింపగా, అధికారంలో వచ్చిన ఏడాది తర్వాత ఇప్పుడు నిర్వహించిన మహానాడు ద్వారా కూటమి ప్రభుత్వం వ్యతిరేక ప్రజల వ్యతిరేకత ఏర్పడిందన్న ప్రచారంలో నిజం లేదని, ప్రభుత్వంపై ప్రజల భరోసా సన్నగిల్లలేదని రుజువైంది. ప్రభుత్వం పట్ల సానుకూల విషయం పక్కన పెడితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో కోపం ఇంకా తగ్గలేదని మహానాడు ముగింపు సభలో చెబుతుంది. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంతో ప్రజల్లో కార్యకర్తలు నైసాన్ని నెలకొన్నదన్నది ఇటీవల సోషల్ మీడియాలో ప్రచారం కూడా జరిగింది. జగన్ రెడ్డి పాలన ఇబ్బంది పడ్డ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు కొంతవరకు ఇంకా స్పీడ్గా చేయమని చెప్తున్నారన్నమాట. కొన్ని ప్రధాన సంక్షేమ పథకాలు ఇంకా అమలు కాకపోవడంతో ప్రజల్లో వ్యతిరేకత ఉందన్నమాట కొంతవరకు వాస్తవమే. కానీ నాలుగేళ్ళు మళ్ళీ అధికారం తమదేని జగన్ రెడ్డి ఆశలు పెంచుకోవాలని అయితే ఈ ప్రచారం వాస్తవం లేదని కడప మహానాడు రుజువు చేసింది. పార్టీ కార్యకర్తల ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదని, అతి క్రియాశీలంగా వ్యవహరించే కొద్దిమంది మాత్రమే అతిగా వ్యాఖ్యలు చేస్తున్నారని అర్థమవుతుంది. శాసనసభ్యులపై కార్యకర్తల కోపం ఉన్నప్పటికీ ఆ కోపం పార్టీ మీద కాదని రుజువైంది. కడప వంటి చోట మహానాడు నిర్వహించిన వసతులు ఉన్నాయా లేవా అని చూడకుండా వేలాది మంది కార్యకర్తలు తరలి రావడమే ఇందుకు నిదర్శనం. ముగింపు సభకు ప్రజలు స్వచ్ఛందంగా తరలి రావడం హైలైట్. నిజానికి కడప జిల్లా నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు ఆ పార్టీ కార్యకర్తలు సంతృప్తిగా లేరు. కడప జిల్లా నుంచి గెలిచిన ఎమ్మెల్యేపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సంతృప్తిగా లేరు. తీవ్ర అసంతృప్తితో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారన్నమాట. చంద్రమ్మ చంద్రబాబు మీద ప్రేమ తగ్గకపోయినా స్థానిక ఎమ్మెల్యేలపై ఆగ్రహంతో ఉన్నారు తెలుగుదేశం కార్యకర్తలు. అయితే మహానాడు విజయం కావడంతో ఇవేమీ అడ్డు రాలేదు. ఇదే ఈ మహానాడు ప్రత్యేకత. ఈ మహానాడులో మనం నాలుగు ప్రత్యేకతలు కూడా కనిపించాయి. కార్యకర్త మనోభావం గుర్తించిన అధినేత చంద్రబాబు నాయుడు తన ప్రసంగంలో కోవిడ్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఎన్నికల తర్వాత అప్పటి వరకు వైసీపీలో అధికారం చెలాయించి తమకు ఇబ్బంది పెట్టిన వారు ఇప్పుడు ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి అధికారం చెలాయిస్తున్నారని కార్యకర్తలు ఆగ్రహంగా ఉన్నారు. ఎమ్మెల్యేల పంతం చేరుతున్న కోవట్లు కారణంగా ఎమ్మెల్యేల పంతం చేరిన ఇద్దరు కోవర్టుల కారణంగానే ఇటీవల కాలంలో పల్నాడు జిల్లా జరిగిన ఇద్దరు కార్యకర్తలు హత్యకు గురయ్యారని, ఈ విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి కూడా వచ్చిందని, ఈ కారణంగానే ఈ కారణంగానే ఒక పథకం ప్రకారం పార్టీలో చేరుతున్న కోవర్టు విషయంలో అప్రమత్తంగా ఉండాలని చంద్రబాబు పార్టీ శాసనసభ్యులను పరోక్షంగా హెచ్చరించారని కూడా అంటున్నారు. ఈ సమస్యను అధిగమించడానికి ఎటువంటి చేపడుతారో చూడాలి. అదే సమయంలో ఎమ్మెల్యేలను కట్టడి చేయవలసిన అవసరం కూడా ఈ మహానాడు గుర్తు చేస్తుంది. ఏడాది క్రితం జరిగిన ఎన్నికల్లో జగన్ ఓడిపోవడానికి ఆయన మాత్రమే కారణం కాగా, ఇప్పుడు ప్రభుత్వ ప్రజల వ్యతిరేకతను ఏర్పడితే అందుకు శాసనసభ్యులే ప్రధాన కారణం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భరోసా సన్నగిల్లలేదు కనుక ప్రజలు ప్రస్తుతాన్ని సర్ది చెప్పుకుంటారు. ఈ దశలో ఎమ్మెల్యే కట్టడి చేయని పక్షంలో దాని ప్రభావం పార్టీపై పడుతుంది. ఈ అంశాన్ని వక్తలు తమ పా ప్రసంగం ప్రస్తావించకపోయినా ఈ మహానాడు ద్వారా పార్టీకి అంతర్లీనంగా అందించిన సందేశం. కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా ప్రస్తుతానికి సానుకూలంగా ఉన్నారు. మిగతా నాలుగు ఇదే సానుకూలత కొనసాగాలంటే పార్టీ నాయకత్వం కొన్ని విడివిడి చర్యలు కూడా తీసుకోవాల్సి, అప్పుడే మా తెలుగుదేశం పార్టీ మనుగడ సాధించింది. అలాగే పథకాలన్నీ ఇవ్వాలి, తెలుగుదేశం చెప్పిన పథకాలన్నీ ఇవ్వాలి, దాని గురించి వెనకడుగు వేయకూడదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.